శోభన్ బాబు నటించిన రీమేక్ చిత్రాలు 7వ భాగం. శోభన్ బాబు నటించిన హిందీ చిత్రాలు మొదటి భాగం. ముందుగా తమిళ రీమేక్ చిత్రాలలో దొంగపెళ్లి కూడా ఉంది. 1987లో విడుదలైన నినైవే ఒరు సంగీతం అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం దొంగపెళ్లి. తమిళంలో విజయకాంత్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. ఇక హిందీ చిత్ర విషయానికి వస్తే 1959లో విడుదలైన చోటీ బెహన్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో ఆడపడుచు చిత్రంను నిర్మించారు. హిందీ చిత్రంలో రెహమాన్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1968లో విడుదలైన ఖిలాడి అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం భలే గూఢచారి. హిందీలో దిలీప్ రాజ్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. పూర్తిగా బొంబాయిలో చిత్రీకరించబడిన తొలి తెలుగు చిత్రం భలే గూఢచారి. 1957లో విడుదలైన మదర్ ఇండియా అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో 1971లో బంగారు తల్లి చిత్రం నిర్మించబడినది. హిందీలో రాజేంద్ర కుమార్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1969లో మూడవ అతిపెద్ద బ్లాక్ బస్టర్ హిందీ చిత్రం ఏక్ ఫూల్ దోమాలి ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం వంశోద్ధారకుడు. హిందీలో సంజయ్ ఖాన్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు.